హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సమ్మర్ వచ్చింది కదండి, అందరి ఇళ్ళల్లో బిజీ బిజీగా ఉంటారు. ఎందుకంటే మామిడికాయ పచ్చడి పెట్టుకుంటారు కదా, మనకి 1 ఇయర్ వరకు నిల్వ ఉండే పచ్చడి ప్రిపేర్ చేసుకుంటేనే అప్పుడప్పుడు మనకి తినాలనిపించినప్పుడు తినేయవచ్చు.
మరి ఈ
పచ్చడి కమ్మగా అండ్ గ్రేవీ ఎక్కువ రావాలంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది చూద్దాము. 1 ఇయర్ వరకు నిల్వ ఉండే పచ్చడి కాబట్టి మనము మామిడికాయలను మంచిగా టేస్టీగా ఎంచుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే కొన్నేమో పులుపు ఎక్కువగా ఉంటాయి, కొన్నేమో తీపిగా ఉంటాయి. మనం చేసిన ప్రాసెస్ అంతా కష్టం అంతా పోతుంది అనమాట. అందుకోసం మనం టేస్టీగా ఉన్నాయా లేదా చెక్ చేసుకొని మరీ తెచ్చుకోండి బయట తెచ్చుకునే వాళ్ళు. నాకైతే ఆ ప్రాబ్లం ఏమీ లేదండి, ఎందుకంటే ఇంట్లో పుల్లటి మామిడి చెట్టు ఉంది మాకు, ఇంట్లో కాసిన చెట్టే అనమాట. మా ఇంటి ముందే ఉంటుంది ఈ చెట్టు ఉంటుంది.
పుల్లగా
మనకి పచ్చడికి ఏ రకమైన పులుపు ఉండాలనో అదే రకంగా ఉంటుంది. నాకు చాలా బాగా నచ్చుతుందండి. నాకు ఇష్టం ఉన్నన్ని కాయలైతే తెచ్చుకున్నా, కొన్నేమో ముక్క పచ్చడి చేసిన, కొన్నేమో పిక్కలా కట్ చేసి చేసిన. ఈ వీడియోలో వచ్చేసి నేను ఓన్లీ చిన్న ముక్కలు కొట్టిన పచ్చడినే మీకు చూపించిన క్లియర్గా. ఇక్కడ వచ్చేసి కాయలు చూసిరు కదా, నా చేతులతో నేనే కట్ చేసుకున్నాను అన్నమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మనం చేతులతో పెట్టిన చెట్టు కాయలు కాసిన తర్వాత వాటిని కట్ చేసుకొని మనం యూజ్ చేసుకుంటే ఆ ఆనందమే వేరు కదండి. ప్రత్యేకంగా నేను ఇంటికి వెళ్ళి కాయలన్నిటి తెచ్చుకున్నాను అన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఆ కాయలైతే ఇంటికి తీసుకొచ్చి ఇలా వాటర్లో వేసిన అండి. నేను వచ్చేసరికి ఈవినింగ్ టైం అయిపోయింది. ఇక నాకు టైం ఎటు కాకుండా అయిపోతుందని చెప్పేసి నెక్స్ట్ డే పెడదాము, నైట్ అంతా వల్లిపోయినట్టయితే కాయలు అని చెప్పేసి వాటర్లోనైతే వేసుకున్నా. నైట్ అంతా వాటర్లోనే ఉన్నాయి. నెక్స్ట్ డే మార్నింగే స్టార్ట్ చేసేసిన. ఇవి నేను చిన్న ముక్కలుగా కట్ చేద్దామని చెప్పేసి పక్కన పెట్టుకున్నా. మిగతా కాయలేమో పిక్క కొట్టించుకొని పెట్టుకున్నా అనమాట. ఆ పచ్చడి రెడీ అయిపోయింది. మీకు నెక్స్ట్ షార్ట్ వీడియోలో నేను అట్లా కొంచెం కొంచెం షూట్ చేసిన అనమాట, క్లియర్గానైతే చేయలేదు. ఈ చిన్న ముక్కల పచ్చడి అయితే క్లియర్గా షూట్ చేసిన మీకు అర్థమయ్యేటట్టు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో లెంతీగా ఉంటే ఏమీ అనుకోకండి.
చూసిరు కదా, ఇక్కడ నేను కాయల్ని మంచిగా రుద్ది కడిగేసి షాక్తో కాడల దగ్గర కట్ చేసి మళ్ళీ క్లాత్తో తుడుచుకున్నాను అనమాట, తడి లేకుండా. ఇలా ఒక 10-15 మినిట్స్ ఆరబెట్టినట్టు ఫ్యాన్ కింద పెట్టుకుంటే ఏమాత్రం తడి లేకుండా మంచిగా ఆరిపోతాయి. ఇక్కడ వచ్చేసి నేను ముక్కలుగా కట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. మా వారేమో ఆయిల్ పట్టించుకొద్దామని వెళ్ళిండు. మనం ఎప్పుడైనా మామిడికాయ పచ్చళ్ళలో పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ యూజ్ చేస్తే పచ్చళ్ళు 1 ఇయర్ వరకు పాడవకుండా మంచి స్మెల్తో ఉంటాయండి.
బయట కొనే ప్యాకెట్ నూనెతో మనము పచ్చళ్ళు పెడితే ఎన్ని వేసి చేసినా కూడా అంత టేస్ట్ రాదు.
మనం
అందుకని చెప్పి మేమైతే పల్లీలు సగం నువ్వులు సగం వేసి ఇలా నూనె అయితే పట్టించుకొని తీసుకొచ్చుకున్నాం. పచ్చళ్ళకే కాకుండా వంట నూనె కూడా మేము ఇట్లా యూజ్ చేస్తాం అన్నమాట.
ఇక మామిడి ముక్కల విషయానికి వస్తే ఇవి నేను వెయిట్ మిషన్ మీద చూస్తే పాదొక 2 కిలోలు ఉన్నాయండి.
వాటిని పోల్చుకుంటే మనకి కిలోకి పావు కిలో ఉప్పు, 100 గ్రాముల కారం అయితే సరిపోతుంది. ఇక మిగతా అన్నీ మనం అందాతతో వేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి అర్థం కాదు కాబట్టి ఇలా ఒక బౌల్ తీసుకొని బౌల్తో ముక్కలన్నీ కొలుచుకున్న 4 బౌల్స్ అయినాయండి ముక్కలైతే.
ఇక మీకు
మన ఎక్కువ ముక్కలైతే పెద్ద బౌల్ తీసుకోండి, తక్కువ ముక్కలు అయినాయి అనుకోండి చిన్న బౌల్తో కొలుచుకోండి. మొత్తానికైతే 4 బౌల్స్ అయ్యేటట్టు చూసుకోండి, మీకు ఈజీగా కొలుచుకోవచ్చు. అదే బౌల్తో ఒక్క బౌల్ నేను నువ్వులైతే తీసుకొని వాటిని దూరగా వేయించి పౌడర్ చేసి పక్కన పెట్టేసుకున్న. ఇంకా సగం వరకు ఆ బౌల్లో హాఫ్ బౌల్ వేసుకున్న దానిని మిక్సీ పట్టేసుకోవాలి సాల్ట్ కూడా.
సాల్ట్ వచ్చేసి
ఇంకా కారం ఏమో 75% వేసుకోవాలండి. అదే వెల్లుల్లిపాయల పేస్ట్ అండ్ వెల్లుల్లిపాయలు మన ఇష్టం.
ఇంకా ఆయిల్
కూడా ఒక బౌల్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మీకు కావాలంటే పచ్చడి అయిపోయిన తర్వాత 3 డేస్ లోపు మళ్ళీ కలుపుకుంటాం కదా, అప్పుడు మీకు కొంచెం తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు.
కాకపోతే
కాకపోతే పచ్చి ఆయిల్ కాకుండా కొంచెం వేడి చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. మనము ఉట్టిగా ముక్కలు పెట్టుకొని పచ్చడి పెట్టుకుంటే ఈ ఆయిల్ మాత్రం ఫుల్గా సరిపోతుంది. ఇందులో నువ్వుల పొడి వేస్తున్నాం కాబట్టి కొంచెం గ్రేవీ అనేది గట్టిగా అనిపిస్తే ఒక 2 గరిటెలంతా ఆయిల్ అయితే పట్టచ్చు. నేనైతే అలాగే కలుపుకున్నా.
ఇగో నువ్వుల పొడి ఇట్లా దోరగా వేయించుకోవాలి. నువ్వులను వేయించేటప్పుడు మాడిపోనియద్దు, వేగకుండా ఉన్నా కూడా నువ్వుల స్మెల్ వస్తుంది. అందుకే మంచిగా దోరగా వేయించుకుంటేనే పచ్చడి అనేది టేస్టీగా ఉంటుంది. కలర్ చూసిరు కదా ఎట్లుందో. ఇలా పొడి పొడిగా వచ్చేటట్టు పట్టుకోవాలి. ఒక్కసారి వేసి తిప్పకూడదు మిక్సీలో. మిక్సీలో ఒక్కసారి ఇట్లనే తిప్పితే ముద్దలాగా అయిపోతుంది. ఇట్లా పొడి పొడిగా వచ్చేటట్టు నువ్వులనైతే పట్టి ఉంచుకోవాలి. ఇగో ఇవి ఎండుమిర్చి, ఇలా కొత్త మిర్చి అయితేనే వేసుకోండి, పాత ఉంటే వేసుకోకండి. ఎందుకంటే మనకు 1 ఇయర్ వరకు పచ్చడి ఉంటుంది కాబట్టి. ఇవి కొత్త కాయలు, ఈ సంవత్సరం పండించిన కాయలు అనమాట. ఇవి ఆప్షనల్, ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. ఓకేనా. ఇది జీలకర్ర పొడి, ఇది 1 స్పూను మెంతి పొడి, ఇది కారం కొలత చూపించిన కదా, ఇదేమో ఉప్పు. ఇప్పుడు తాలింపులోకి ఆవాలు జీలకర్ర. ఇగో ఇదేమో 100 గ్రాముల ఆవాలు నేను పొడి చేసిన, దీనిని మంచిగా ఫైన్ పౌడర్ లాగా పట్టుకోవాలి. ఇవేమో కొన్ని తాలింపులోకి వెల్లుల్లిపాయలు, ఇదేమో ఇంకా సగం వెల్లుల్లిపాయ పేస్ట్ అన్నమాట. కచ్చపచ్చగా ఇట్లా దంచుకొని పెట్టుకోవాలి. ఇక ముక్కలు ఇవి ఇలా ఈ సైజులో కట్ చేసుకున్న ముక్కలు. ఓకేనా. ఇప్పుడు తాలింపు చేసుకుందాము. చూసిరు కదా, ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మ్యాక్సిమం మనకి 5 మినిట్స్లో పచ్చడి రెడీ అయిపోతుంది. ఓకేనా. ఇగో పచ్చడికి నేనైతే ఇలా ఆయిల్ అయితే వేడి చేస్తున్నా. ఇది పల్లీలు అండ్ నువ్వులు, పల్లీలు నువ్వులతో పట్టించిన ఆయిల్ అన్నమాట. ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం. ఇగో ఇవైతే వేస్తున్నా. ఇగో ఈ రకంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మళ్ళీ నల్లగా కాకూడదు, ఈ రకంగా ఫ్రై అయితే సరిపోతుంది.
ఇవి కొంచెం లేటుగా వేసుకోవాలి. ఇవి కొంచెం నూనె గోరువెచ్చగా అయిన తర్వాత ఇగో ఇవి మూడు వేసుకోవాలన్నమాట. ఇగో ఇవి మూడు, ఇవి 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 ఈ నూనె కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాతనే వేసుకోవాలి. ఇవన్నీ పచ్చి వక్కలలో కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మనం చూపుతా, కలిపి చూపిస్తా, ఓకేనా? కొంచెం ఆయిల్ చల్లారింది కదా, ఇవి వేసుకుందాం.
నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అంటే ఇలా పొడులన్నీ కలుపుకోవాలండి. కారం, నువ్వుల పొడి, జీలకర్ర పొడి ఒక పెద్ద స్పూన్ వరకు వేసుకున్నా, ఇంకా ఇది మెంతి పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నా. ఇవన్నీ కూడా మంచిగా కలుపుకోవాలి. చేతితోటి కలుపుకున్నా నేనైతే, చేతితోటి అయితేనే మంచిగా కలుస్తాయి అని చెప్పేసి. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి వెల్లుల్లిపాయ పేస్ట్ చేసుకున్నాం కదా, అది సగం వరకు ఇందులోనే కలుపుకోవాలి. అట్లయితేనే మంచిగా ఉంటుంది టేస్ట్. ఆ మిగతా సగం ఏమో ఆయిల్లో వేసుకోవాలి. కొంచెం ఆయిల్ గోరువెచ్చగా అయిన తర్వాత ఇలా ఇవి కలుపుకున్నాం కదా, దీనిని పక్కన పెట్టేసుకొని ఆయిల్ అయితే గోరువెచ్చగా అయిపోయింది. ఇప్పుడు వెల్లుల్లిపాయలు అండ్ వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మీకు ఎండుమిర్చి అవుపడట్లేదు కదా, ఎండుమిర్చి నాకు కొంచెం డౌట్ వచ్చిందండి, మాడిపోతాయో ఏమో అని చెప్పేసి అవి కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసి పెట్టుకున్నా. ఇప్పుడైతే ఇలా ఆయిల్ మంచిగా చల్లారింది కాబట్టి ఇందులోకి యాడ్ చేస్తున్నా. ఒక్కొక్కసారి అట్లనే అవుతుంది కదా మనకి. ఆయిల్ చల్లారింది అనుకున్నా, సమ్మర్ కదండి, కొంచెం వేడిగానే ఉంది, మళ్ళీ మిర్చి మాడిపోతాయని పక్కకు తీసిన అన్నమాట. అందుకోసం ఇప్పుడు మళ్ళీ వేసుకున్నా. నూనె పూర్తిగా చల్లారేలోపు మనము మామిడికాయ ముక్కల్లోకి ఇంకా ఉప్పు, ఆవపొడి అవన్నీ కలుపుకోవాలి కదా, వాటిని ముక్కలకే పట్టించాలండి ఉప్పునైతే. అందుకోసం అని చెప్పేసి మామిడికాయ ముక్కల్లోకి ఉప్పు మనం మిక్సీ పట్టుకోవాలి మెత్తగా, కొంచెం పౌడర్ లాగా. గల్లు ఉప్పే కానీ నేను పౌడర్ లాగా మిక్సీ పట్టిన.
ఆవపొడి, పసుపు ఇవన్నీ ముక్కలకు పట్టించుకోవాలి. అట్లయితేనే ముక్కలు కొంచెం గట్టిగా ఉంటాయి అన్నమాట. సంవత్సరం అయినా కూడా ముక్క మెత్తబడకుండా ఉంటుంది ఇలా ముక్కలకు పట్టిస్తే ఆవపొడిని. ఆలోపు ఆయిల్ కూడా మంచిగా చల్లారిపోయింది. ఈ నువ్వుల పొడి, కారం పొడి ఇవన్నీ కలుపుకున్నాం కదా, ఆ పౌడర్స్లోకి ఈ మంచిగా మనం తాలింపు పెట్టుకున్నాం కదా, ఆ తాలింపుని అందులోకి వేసుకొని కలుపుకోవాలి. ఇలా మంచిగా కలిసే వరకు అయితే కలుపుకున్నా. ఇప్పుడు ఇందులోకి ఆ ముక్కలను అయితే యాడ్ చేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఉప్పు కలిపిన తర్వాత చూసిరు కదా, ముక్కల్లోకి వాటర్ లాగా వచ్చింది కదా, ఉప్పు వేసినాం కాబట్టి అది మంచిగా ఊరుతుంది అనమాట ముక్కలు. అండ్ మనము గ్రేవీ లాగా పౌడర్లన్నీ వేసినాం కదా, అదంతా గ్రేవీ లాగా తయారవుతుంది.
ఇందులో నువ్వుల పొడి వేసినాం కాబట్టి ఇది కొంచెం గట్టిగానే అనిపిస్తుంది. రేపటి వరకు కొంచెం గ్రేవీ లాగా వస్తుంది అనమాట. ఎందుకంటే మనకి పొడి ఎక్కువ కదా, ఇట్లా క్వాంటిటీ ఎక్కువ కదా, మనకి మెత్తబడ్డట్టు అయిన తర్వాత గ్రేవీ వస్తుంది మంచిగా. మన అన్నంలో కలుపుకున్నా కూడా మనకి మంచిగా కలుపుకోవడానికి గ్రేవీ ఎక్కువ ఉంటుంది అనమాట మనం ఇట్లా నువ్వుల పొడి వేసుకోవడం వలన. మళ్ళీ నువ్వులు కూడా హెల్త్కి చాలా మంచిది కదండి. గ్రేవీ అయితే ఈ పచ్చడిలో ఎక్కువ ఉంటుందండి. మనము ఎప్పుడైనా దోశలోకైనా
ఇంకా రైస్లోకైనా చపాతీలోకైనా ఇది టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈ చట్నీ బాగా పుల్లగా లేకుండా మనం నువ్వుల పొడి వేసుకున్నాం కాబట్టి ఇది వేరే టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు 3 రోజులు మంచిగా కలుపుకోవాలి. వేరే బాక్స్లో పెట్టేసుకున్న తర్వాత 3 రోజులు కలుపుతూ ఉండాలి.
ఇలా 3 డేస్ తర్వాత మీకు చూపిస్తున్నానండి. మధ్య మధ్యలో కలిపిన నేను 2 రోజులు 2-3 సార్లు మధ్య మధ్యలో కలుపుకున్నాను అనమాట. ఇలా గ్రేవీ ఎందుకో నాకు కొంచెం గట్టిగా అనిపించింది అనమాట. అందుకోసం అయితే ఒక 2 గరిటెలంత ఆయిల్ అయితే వేసుకున్నా. 2 గరిటెలు పూర్తిగా కూడా వేయలేదు, అదే నాకు ఫుల్గా అనిపించింది. వేయకపోయినా పర్వాలేదు అనిపించిందండి. తర్వాత సీసాలోకి పెట్టుకున్న తర్వాత పచ్చళ్ళు పెట్టుకున్నారా, ఎన్ని రకాలు పెట్టుకున్నారు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మీరందరూ
ఈరోజైతే నువ్వుల పొడితో మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది 3 డేస్ తర్వాత ఇలా గాజు సీసాలోకి పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, 1 ఇయర్ వరకు కలర్ మారదు అండ్ టేస్ట్ కూడా మారదు.
ఇలా పచ్చడి అయిన తర్వాత
పచ్చడి సీస కానీ జాడి కానీ దానిపైన ఇలా మంచిగా వాటర్తో మరకలు లేకుండా తుడిచి ఇలా పసుపుతో ముగ్గు వేసి కుంకుమతో బొట్లు పెట్టుకుంటాం.
పచ్చడికి
దిష్టి తలకుండా చిన్న మొల కూడా కట్టేది మా నానమ్మ అయితే. మీకు కూడా ఇలాంటి సాంప్రదాయాలు ఉన్నాయా నా కామెంట్స్లో చెప్పండి.
మొత్తానికైతే
మన మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching. Take care. Bye bye. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Bye friend.